అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరో 2 గంటల్లో డబ్బులు అయితే వేయబోతుందండి రెండు పథకాలకు సంబంధించి. ఇక ఈ డబ్బులు ఎవరికి జమ అవుతుంది, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు, ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తున్నారనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా ఇప్పటి వరకు చూసుకుంటే రైతులకైతే రైతు భరోసా పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఇక రైతు భరోసా పీఎం కిసాన్ కింద ఇప్పటికే ఎంతోమంది రైతులకైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక తాజాగా రైతులకు సంబంధించి ఈ రైతు భరోసా పీఎం కిసాన్కి సంబంధించి పెండింగ్ డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇప్పటికే రైతులైతే చాలామంది డబ్బులను అయితే తీసుకోవడం జరిగింది. మరికొంతమంది అర్హత ఉండి కూడా మనకు అప్లై చేసుకోలేకపోయారు. అటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. గతంలో మనకు పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది అప్లై చేసుకోకపోయిన వారు, అలాగే మనకు కొత్తగా మనకు అప్లై చేసుకున్న వారు, ఏదైనా కారణాల చేత గతంలో డబ్బులు జమ కాని వారు, వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరో 2 గంటల్లో వారి ఖాతాలకైతే డబ్బులు అయితే వేయబోతుందండి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీకు డబ్బులు పడకుండా ఉంటే గతంలో మీరందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అయితే వస్తుంది. ఇక మనకు ఇదే అనమాట ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పథకాల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.